సీమరాజా. సీమరాజా అనేవాడికి ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. అంటే వైసీపీ కార్యకర్తలకు కానీ, టీడీపీ పార్టీ వాళ్ళకి కానీ ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే గతంలో 2019 నుంచి 2024 దాకా వాడు చేసిన అతి అంతా ఇంత కాదు, మామూలుగా కాదు. ఎలక్షన్స్ దగ్గర పడుతున్న తరుణంలో వాడు చేసిన వీడియోలు మామూలుగా కాదు అసలు. ఏకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, వాళ్ళ కుటుంబాన్ని వ్యక్తిగతంగా విమర్శలు చేయడం, ఒక సీఎం అని కానీ చూడకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఎలా అంటే వాడు ఇష్టానుసారంగా వీడియోలు చేసేవాడు. తెలుగుదేశం పార్టీకి సపోర్టుగా, వైసీపీ పార్టీని కించపరిచే విధంగా వైసీపీ టవల్ వేసుకొని, వైసీపీ కండవ వేసుకొని, వైసీపీ పార్టీ నాయకుల్లాగా, అదేవిధంగా వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారిని కించపరిచే విధంగా ఎన్నో వీడియోలు చేశారు. అయితే గతంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నా కానీ, ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ ఉన్నా కానీ వాడిని అయితే ఏం చేయలేకపోయారు. కనీసం వాడిని కట్టడి చేసే ప్రయత్నం కానీ చేయలే. ఎందుకంటే ఆ పోనీలే పిల్లోళ్ళే, వాడితో మనకెందుకులే, చేసుకుంటే చేసుకునేలే అనే విధంగా ఉన్నారు. దాన్ని కనీసం ఎవరు దాన్ని కనీసం టచ్ కానీ చేయలేదు. వాడిని విమర్శ కానీ విమర్శించాల, పోనీలో వాడు బతికేదో బతుకుతున్నారు అన్నట్టుగా సానుభూతి చూపించి వదిలేశారు. వాడిని ఒకడిని ఆర్పి, కిరాక్ ఆర్పి గాడిని, కిరాక్ ఆర్పి గాడు ఇప్పుడు చూడండి, కిరాక్ ఆర్పి గాడు వీడియోలు చూస్తే ఇప్పుడు నిజంగా గతంలో ఇన్ని ఎందుకు వదిలేశారు రా బాబు అన్నట్టు అనిపించింది. ఆ స్థాయిలో రోజా గారిని కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైసీపీ పార్టీని కానీ ఏ స్థాయిలో వాడు విమర్శించి వ్యక్తిగతంగా కానీ దూషిస్తుంటాడు. అదేవిధంగా సీమరాజా కానీ మరీ బరి తెగించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నా సరే వాడు ఇష్టం వచ్చినట్టుగా వీడియోలు చేశారు. అప్పుడు ఏం చేయలేకపోయారు. ఇప్పుడు వైసీపీ పార్టీ ఓడిపోయింది, టీడీపీ పార్టీ గెలిచింది. గెలిచిన తర్వాత వాడి ఇంక ఇష్టారాజ్యమే ఉంటుంది కదా, వాడు ఎనీ టైం ఏం చేసినా కానీ ఇబ్బంది లేనట్టుగానే ఉంటుంది కదా. అదేవిధంగా నిన్న ఆ చూసిన సంఘటన, ఒక వీడియో చూసిన ఆ సంఘటన చూస్తుంటే ఎంత బరి తెగించారా బాబు అన్నట్టుగా ఉంటుంది. ఎలా అంటే వెహికల్ పాపం వేరే కొంతమంది ముగ్గురు యువకులు కారు వేసుకొని వెళ్తుంటే ఈడు ఏదైతే సీమరాజా గాడు ఆండ్ర కొడితే సైడ్ ఇవ్వలేదని ఆ యువకుల మీద దాడి చేసి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లోని పోలీసులకే వీళ్ళే చెప్తున్నారు, పలానా కేసు పెట్టండి అని, గంజాయి కేసు పెట్టండి అని సీమరాజు గారే చెప్పడము, ఆ పోలీస్ స్టేషన్లో ఆ వ్యక్తుల్ని దాడి చేయడము, ఎంత బరి తెగించారో చూడండి. ఒకవేళ ప్రభుత్వం గెలిచింది, కూటమి ప్రభుత్వం గెలిస్తే ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేసి కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరే తప్ప మరొకటి ఏదైనా ఉంటుందా?
పార్టీ ఉంటేనే వాడు అద్దు అదుపు లేకుండా మాట్లాడాడు, అలా చేశాడు. ఇప్పుడు పార్టీ ఓడిపోయిన తర్వాత ఇంకా కూటమి ప్రభుత్వం ఉంటే వాడిని ఏదైనా చేయగలరా? ఆర్పీ గాడైతే మీ చీమరాజే గదే ఇంకా కొంతమంది ఉన్నారు. మెయిన్ వీళ్ళిద్దరైతే మరీ బరి తెగి నోరైతే కంట్రోల్ చేయలేని పరిస్థితి అయిపోయింది. గారు కాళ్ళ మీద పడ్డ ఆర్పీ గాడు ఇప్పుడు రోజా గారు గతం మర్చిపోయి ఇలాంటి ఎదవల్ని కంట్రోల్ చేయడం అనేది గతంలోనే చేయలేకపోయారు. ఇప్పుడు ఏం చేస్తారు ఇంకా?